వర్ధిల్లాలి తెలుగుదేశం, వర్ధిల్లాలి తెలుగుదేశం. Chandrababu గారి నాయకత్వం, Chandrababu గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం. వేదిక మీద ఉన్న తెలుగుదేశం పార్టీ కుటుంబ పెద్దలకి, వేదిక ముందున్న తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ, జనసేన నాయకులకి, పవన్ కళ్యాణ్ గారికి, అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి మీ అందరికి కూడా తెలుసు, అనేక కార్పొరేషన్లు పెట్టారు. ఒక్క కార్పొరేషన్ కూడా నిధులు వెచ్చించకుండా వాళ్ళ ఆర్యవైశ్య కార్పొరేషన్ ద్వారా గతంలో Chandrababu నాయుడు గారు కార్పొరేషన్ ద్వారా అనేక మందికి చిరు వ్యాపారస్తులందరికీ కూడా ఎంతో మందికి మరి వ్యాపారాలు చేసుకోవడానికి లోన్లు ఇచ్చారు. కానీ ఇవాళ ఈ రాక్షస ప్రభుత్వం ఎవరికి చిరు వ్యాపారస్తుల మీద ఉక్కు పాదం పెట్టి మరి ఇవాళ అనేక రకాలుగా ట్యాక్సులు మోపి చిన్న వ్యాపారస్తులు బోర్డులు పెట్టుకున్నా కూడా వాళ్ళకి ట్యాక్సులు వేస్తున్నారంటే ఇంత దుర్మార్గమైన ప్రభుత్వం ఎక్కడా ఎప్పుడూ లేదు. కాబట్టి రాబోయే రోజుల్లో మనం Chandrababu నాయుడు గారి సారథ్యంలో, మరి పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో ఈ రాష్ట్రంలో మంచి పరిపాలనని మనం తీసుకురావాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వర్ల రామయ్య గారికి, వెనిగల్ల రాము గారికి, మరి మా కొనకళ్ళ నారాయణరావు గారికి, కొల్లు రవీంద్ర గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.
హలో హలో కానీ మన ప్రీతమ నేత, తెలుగుదేశం పార్టీ అధినేత, రా కదలి రా అని జెండాలను ఊపాలని అధ్యక్షుల వారి వేదిక మీద వచ్చినప్పుడు రా కదలి రా అని అన్ని వర్గాల ప్రజల్ని పిలవటం కోసం ఈ రోజున గుడివాడ పట్టణానికి వచ్చేసిన మన ప్రీతమ నేత, తెలుగుదేశం పార్టీ పాట పెట్ట తెలుగుదేశం పార్టీ అధినేత మాన్యశ్రీ నారా Chandrababu నాయుడు గారిని వేదికపైకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. శ్రీ నారా Chandrababu నాయుడు గారు రా కదలరా అని అన్ని వర్గాల ప్రజల్ని పిలుస్తూ ఈ అరాచక పరిపాలనకు స్వస్తి పలకటం కోసం, ఈ అరాచక పరిపాలనను రాష్ట్రం నుంచి తరిమి కొట్టడం కోసం, ఈ అవినీతి పాలకుడైన జగన్మోహన్ రెడ్డిని గద్దె దింపటం కోసం మన ప్రీతమ నేత, తెలుగుదేశం పార్టీ అధినేత మాన్యశ్రీ నారా Chandrababu నాయుడు గారిని వేదికపైకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. సౌండ్ పెట్టవా?
సత్యం నిత్యం సఫలం.
మీరు అడ్డు లేవాలండి అధ్యక్షుడు,
జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా,
మీరు అడ్డు లేవాలి అధ్యక్షుల వారికి అడ్డు లేవాలి మీరు
నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.
అధ్యక్షుల వారికి అడ్డు లేవాలి.
అధ్యక్షులు అధ్యక్షులు వారు వేదిక పైకి వచ్చారు.
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది,
మీ చేతిలో జెండాలను ఊపండి, మీ చేతిలో జెండాలను ఊపండి.
ప్రతి గడప నీకే స్వాగతమంటోంది,
అధ్యక్షుల వారికి స్వాగతం పలుకుతున్నది. మీరు దీన్ని కండక్ట్ చేయండి.
ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.
అధ్యక్షుల వారికి ఈ సభ వేదిక స్వాగతం పలుకుతున్నది.
పెద్ద కొడుకు నీవై ఉన్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు.
విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు పాట పాట
ఇంటి పెద్ద నీవై.
విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి విగ్రహాన్ని పుష్ప నీరాజనం ఘటించవలసిందిగా కోరుతున్నాం. పుష్ప నీరాజనం ఘటించవలసి మీరందరూ వెళ్ళి మీ సీట్లో కూర్చోండి సార్. అధ్యక్షుల వారు వెనక మీరందరూ రండి. జోహార్ ఎన్టీఆర్, జోహార్.
Chandrababu గారి నాయకత్వం, Chandrababu గారి నాయకత్వం, ఎన్టీఆర్ జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
దయచేసి మీ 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 ఆసనాల్లో ఆశీనులు కావాల్సి కోరుతున్నాం. మీ మీ
నడవరా నవ్యాంధ్ర రూపశిల్పి చంద్రన్న బాటలో నిలుపరా నీ రాష్ట్ర ఘన కీర్తి చరిత్ర పుటలో.
మీ మీ ఆసనాల్లో ఆశీనులు కావాల్సింది కోరుతున్నాం. దయచేసి
దళపతి పసుపు గడపల ఛత్రపతి
మీ మీ ఆసనాల్లో ఆశీనులు కావాల్సింది కోరుతున్నాం.
ధర్మం కోసం పోరాడే నీ ఆశయం, ఈ రాష్ట్రం మొత్తం నీడై కాచే ఆకాశం, మళ్ళీ నీదే కావాలంటూ పాలనం, జనసంద్రం మొత్తం ఒకటై చేసను సంతకం.
ఆపేయండి అమ్మా, కదులుతారు. మీ మీ సీట్లో కూర్చోండి, మీ మీ సీట్లో కూర్చోండి. దయచేసి మీ మీ ఆసనాల్లో ఆశీనులు కావాల్సి కోరుతున్నాం.
ఆంధ్రుల కోసం నువ్వు తిప్పిన మీసం, మాలోన ఉరిమింది నీ స్ఫూర్తి గళం. అందరి కోసం నువ్వు చేసే యుద్ధం, నీ వెంటే నడిచింది ఈ తెలుగు దళం. దళపతి పసుపు గడపల దళపతి, జనపతి పచ్చని బతుకుల ఛత్రపతి
మీ మీ ఆసనాల్లో ఆసీనులు కావాల్సిందిగా గౌరవంగా కోరుతున్నాం. దయచేసి కూర్చోవాలి, మా కార్యక్రమం ప్రారంభించుకుందాం. దయచేసి కూర్చోవాలండి, ప్లీజ్. దయచేసి అందరు కూర్చోవాలి. అధ్యక్షుల వారు జెండా ఊపినప్పుడు మీ చేతుల్లో జెండాలు కూడా ఊపండి. మీ చేతుల్లో జెండాలు కూడా ఊపండి. పాట పెట్ట పాట పెట్ట సౌండ్ సౌండ్ పెట్టమ్మా,
ఆంధ్రప్రదేశ్ గడ్డ మీద విరబూసి విరబూసి తెలుగుదేశం జెండానే ఎగరేసి ఎగరేసి చంద్రన్నకు జై కొట్టను చూడు మన బీసీ.
ఇంకా సౌండ్ పెట్టు, సౌండ్ పెట్టు. అధ్యక్షుల వారితో మీరు కూడా జెండా ఊపాలండి,
గణ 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 గర్జన సీమాంధ్ర బీసీలం, మేమగ్గి మీద గుగ్గిలం మండే బీసీలం.
జెండా జెండా ఊపాలండి అందరూ మీ చేతిలో జెండాలు ఊపాలి.
ఏ జన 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 జజ్జన కరిపోరు బీసీలం, మేం బరిగిస్తే తిరుగులేని గెలుపు దళాలం.
అధ్యక్షుల వారితో పాటు జెండా ఊపాలి. అక్కడ గ్రీన్ టవల్ ఆపండి, గ్రీన్ టవల్ ఆపండి.
బీసీ బిడ్డలకు పెళ్లి కానుక, ఆదరణ పథకాలతో ఇచ్చి చేయూత, మహాత్మా పూలే ఆశయ సాధన.
దయచేసి మీ మీ ఆసనాలు కూర్చో అమ్మా, కూర్చోండి అమ్మా, వెళ్ళండి మీరు ప్లీజ్. దయచేసి వెళ్ళాలి మీ సీట్లోకి ప్లీజ్. అమ్మా షఫీ వెళ్ళమ్మా ప్లీజ్, మీ సీట్లో కూర్చోండి అమ్మా. కార్యక్రమం ప్రారంభించుకుందాం. మీ మీ సీట్లో కూర్చోవాలండి. గాంధీ మీ సీట్లో కూర్చోవాలి. కార్యక్రమం ప్రారంభించుకుందాం. దయచేసి మీ మీ ఆసనాలు ఆశలు కావాల్సిన కోరుతున్నాం. మీరు అడ్లేవాలా? కెమెరాలకు అడ్లేవాలా? తమ్ముడు గళ్ళ చొక్క వెనకరమ్మా, కెమెరాలకు అడ్డు ఉన్నారు మీరు. మీ సీట్లోకి వచ్చేయండి సరిగ్గా. ఈ షాల్ తమ్ముడు ఎవరు వెనకొచ్చామని కూర్చోండి, రండి. కార్యక్రమం ప్రారంభించుకుందాం. కాజా చోడదాబాయ్ సాబ్కు ఫతావుల్లా గారు కార్యక్రమం ప్రారంభించుకోవాలి, రండి సార్. మీ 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 ఆసనాల్లో ఆశలు కావాలని కోరుతున్నాం. ఆఖరు అమ్మా మీ మీ సీట్లో కూర్చోండి సార్. రాజుగారు దయచేసి కూర్చో, మహిళలు కూర్చోవాలమ్మా.